హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ Big Boss season 8లో ఎవరెవరు ఎంతెంత డబ్బు అయితే సంపాదించుకున్నారు అని చెప్పేసి, ముఖ్యంగా విష్ణుప్రియ గురించి అయితే మనం మాట్లాడుకోవాలి. కాకపోతే ఫస్ట్ నుంచి ఎవరైతే ఎలిమినేట్ అయ్యి ఎంతెంత డబ్బు సంపాదించుకున్నారో అన్నీ మాట్లాడుకుని వచ్చిన తర్వాత విష్ణుప్రియ గురించి, నిఖిల్ గారి గురించి మనం మాట్లాడుకుందాము. ముఖ్యంగా ఫస్ట్ బేబక్ అయితే డే 1 నుంచి ఫస్ట్ వీక్ వరకు మాత్రమే రావడం జరిగింది. బేబక్కున్న ఫేమ్ అవుట్ సైడ్ వచ్చి బాగానే ఉంది కాబట్టి తనకు వచ్చేసి టోటల్గా డైలీ వచ్చేసి 22,000 ఇవ్వడం అయితే జరిగింది. పర్ వీక్ 1,75,000 బేబక్ అయితే సంపాదించిందనమాట. తర్వాత శేఖర్ భాష, తను ఆన్లైన్లో అంతా చాలా కొద్దిగా ఫేమస్ ఉన్నాడు కాబట్టి తనకి 30,000 ఇవ్వడం జరిగింది. ఆ లెక్కన 1 వీక్ వచ్చేసి 2,10,000 రూపీస్. తను 2 వీక్స్ వచ్చాడు కాబట్టి తనకి 4,80,000 రూపీస్ అయితే తను సంపాదించుకోవడం జరిగింది. అభయ్ కూడా అంతే, అవుట్ సైడ్ అంతా వచ్చేసి తను డైరెక్షన్ కానీ యాక్టింగ్ కానీ అంతా ఉన్నాడు కాబట్టి తను కూడా 30,000 ఆఫర్ చేయడం అయితే జరిగింది. తను కూడా 2,10,000 రూపాయలు అయితే సంపాదించుకునేసి 6,50,000 టోటల్గా సంపాదించుకున్నాడు. తర్వాత సోనియా వచ్చేసి ఈ రామ్ గోపాల్ వర్మ దగ్గర అంతా కాస్త కనిపిస్తూ ఉంటుంది, కాస్త ఫేమ్ ఉంది కాబట్టి తనకు కూడా అంతే 2,10,000 రూపాయలు అయితే రావడం జరిగింది సోనియాకి. టోటల్గా వచ్చేసి 8,40,000 రూపీస్ సోనియా అయితే సంపాదించుకోవడం జరిగింది. తర్వాత ఆదిత్య ఓం గారు, ఆయన వచ్చేసి ఒక హీరో కాబట్టి అది కాస్త ఫేమ్ ఉన్నింది, అప్పట్లో కొంచెం ఫేమ్ ఉన్నింది కాబట్టి ఆయనకు వచ్చి 35,000 ఆఫర్ చేయడం అయితే జరిగింది. టోటల్గా 2,45,000 అయితే ఆయన పర్ వీక్కి సంపాదించి టోటల్ 12,50,000 రూపీస్ అయితే ఆదిత్య ఓం గారు సంపాదించడం జరిగింది. తర్వాత నైనిక వచ్చేసి పర్ డే 25,000 తనకు ఆఫర్ చేశారు. ఎందుకంటే తను ఒక డ్యాన్సర్ కాబట్టి ఆ 25,000 ఆఫర్ చేయడం మూలన తనకి 1 వీక్ వచ్చేసి 1,75,000 అవుతుంది. తను ఎలిమినేట్ అయ్యే టైంకి వచ్చేసి 8,75,000 తను సంపాదించుకోవడం అయితే జరిగింది. తర్వాత కిరాక్ సీత వచ్చేసి 25,000 పర్ డే తనకు కూడా ఆఫర్ చేయడం జరిగింది. ఎందుకంటే తను కూడా ఒక యాక్టర్ కాబట్టి సైడ్ యాక్టర్ అయినా కానీ కాస్త బేబీ అనే మూవీతో కాస్త ఫేమ్ వచ్చింది కాబట్టి తనకు 25,000 ఆఫర్ ఇవ్వడం జరిగింది. పర్ వీక్కి 1,75,000 చొప్పున తను ఒక 9 lakhs అప్రాక్సిమేట్గా గెలుచుకోవడం జరిగింది. తర్వాత మణికంఠకు వచ్చేసి మొదలు తను ఒక యాక్టర్గా ఉన్నాడు కాబట్టి తనకి 20,000 అయితే ఇవ్వడం జరిగింది. ఆ లెక్కన 1,50,000 రూపీస్ పర్ వీక్ అవుతుంది. దాంతో పోలిస్తే 10,50,000 అయితే తను గెలుచుకోవడం జరిగింది. మణికంఠ అది ఒక చిన్న గిమిక్ ఉందండి. ఏంటంటే తనందుకు తనే సెల్ఫ్ ఎలిమినేట్ అయ్యాడు కాబట్టి వాళ్ళు ఒక 3-4 lakhs ఏమో పట్టుకుని ఇచ్చినట్టుగా సమాచారం అందుతుంది. తనే గనక ఉండి ఉంటే తనకు ఓటింగ్ వచ్చేసి ఇంకా ఒక 3-4 వీక్స్ అన్నా కంపల్సరీ తను ఉండేవాడండి. 3-4 వీక్స్ మించి ఉండే డౌట్, కానీ 3-4 వీక్స్ అన్నా కంపల్సరీ తను ఉండేవాడు. తను గనక ఉండి ఉంటే తనకి ఇంకా ఒక 4, 5, 6 ల్యాక్స్ అన్నా ఎక్స్ట్రా వచ్చింది. తనందుకు తనే ఎలిమినేట్ అయిన మూలాన 10,50,000లో అయితే స్టాప్ అవడం జరిగింది. తర్వాత మెహబూబ్ వచ్చేసి వాళ్ళ వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చాడు కాబట్టి తనకి 30,000 ఆఫర్ చేసిన తనకి 30,000 ఎందుకు ఆఫర్ చేశారు అంటే తను ఆల్రెడీ Big boss 7లో కూడా కాస్త ఫేమ్ అనేది ఏర్పరచుకున్నాడు, కాస్త ఇమేజ్ అనేది వచ్చింది కాబట్టి తనకు 30,000 ఇవ్వడం జరిగింది. తనకు వచ్చి 2,10,000 రూపీస్ పర్ వీక్ అవుతుంది. ఆ లెక్కన 6,30,000 తను ఎలిమినేట్ అయ్యే టైం తీసుకోవడం జరిగింది. తర్వాత నయని పావని, తను కూడా బిగ్ బాస్ సీజన్లో వచ్చింది, కానీ అప్పుడు క్రేజ్ రాకపోయినా కానీ తను ఒక డాన్సర్ కాబట్టి తనకు కూడా 1,75,000 అయితే వీక్లీ ఇవ్వడం జరిగింది. తను ఒక 7 లక్షలు అయితే సంపాదించుకోవడం జరిగింది. తర్వాత గంగవ్వకైతే సీజన్ 1లో వచ్చి చాలా తక్కువ అమౌంట్ ఇవ్వడం జరిగింది. నాగార్జున గారు ఇచ్చిన ప్రైజ్ మనీ వల్లనే తనకి కాస్త అమౌంట్ వచ్చింది, కానీ తనకి తక్కువ అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ లో పాత సీజన్లో వచ్చిన క్రేజు తర్వాత ఇప్పుడు ఉన్న ట్రెండింగ్లో ఉంది కాబట్టి తను చాలా ప్రోగ్రామ్స్లో కనిపిస్తూ ఉంటుంది కాబట్టి తనకైతే 25,000 ఆఫర్ చేయడం జరిగింది. ఆ లెక్కన 1,75,000 పర్ వీక్కి తను తీసుకోవడం జరిగింది. ఆ లెక్కన 8,75,000 గంగవ్వకి అయితే ఇవ్వడం జరిగింది. తను కూడా మధ్య మిడిల్ వీక్లో ఎలిమినేట్ అయ్యి తర్వాత ఈ హరితేజ కూడా అదే వీక్లో ఎలిమినేట్ అయ్యారు. హరితేజకైతే 30,000 పర్ వీక్ ఇవ్వడం అయితే సారీ పర్ మంత్ డే ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకు అంటే హరితేజకి బిగ్ బాస్ 1లో వచ్చేసి క్రేజ్ అంత మాత్రంగా ఉండింది, అప్పుడు తక్కువే ఇచ్చారు. ఇప్పుడైతే క్రేజ్ బీభత్సంగా ఉంది హరితేజకి, ప్లస్ చాలా ఫిల్మ్స్లో కూడా యాక్టింగ్ చేస్తూ ఉంది కాబట్టి తనకైతే 30,000 ఆఫర్ చేయడం జరిగింది. 2,30,000 రూపీస్ పర్ వీక్ ఇవ్వడం అయితే జరిగింది. ఆ లెక్కన 10,50,000 రూపీస్ హరితేజ గారు గెలుచుకోవడం జరిగింది. తర్వాత యష్మి వచ్చేసి ఈ మధ్య కాలంలో కాస్త సీరియల్స్లో కాస్త బిజీగా, కన్నడ సీరియల్స్లో తెలుగు సీరియల్స్లో కాస్త బిజీగా చాలా సీరియల్స్లో ఉంది కాబట్టి తనకి 35,000 ఆఫర్ చేసి పిలుచుకోవడం అయితే జరిగింది. ఆ లెక్కన 2,45,000 పర్ వీక్ అవుతుంది. ఆ లెక్కన 29,40,000 అయితే యష్మి గెలుచుకోవడం జరిగింది. ఎందుకురా అంటే టాప్ 7-8 కంటెస్టెంట్స్లో తను ఉంది కాబట్టి. తర్వాత తేజకు ముందు వచ్చిన సీజన్లో కాస్త తక్కువే అయినా కానీ ఈ సీజన్లో తను అవుట్ సైడ్ అంతా వచ్చేసి చాలా ఇంప్రూవ్ అయ్యాడు కాబట్టి తన ఛానల్స్, తన మార్కెటింగ్ అంతా చాలా పెరిగింది కాబట్టి తనైతే 30,000 పర్ డే తీసుకోవడం అయితే జరిగింది. ఆ లెక్కన 2,10,000 rupees per week, 17 to 18 lakhs near by Teja తీసుకోవడం అయితే జరిగింది. మళ్ళీ తర్వాత పృథ్వీ అయితే సీరియల్స్లో కాస్త ఇమేజ్ ఉంది కాబట్టి తనకు కూడా 30,000 ఆఫర్ చేయడం అయితే జరిగింది. తను వచ్చేసి 2,10,000 రూపీస్ పర్ వీక్ అవుతుంది. 27 lakhs near by తీసుకున్నాడు పృథ్వీ, ఎందుకంటే చాలా రోజులే ఉన్నాడు కాబట్టి. తర్వాత రోహిణి అయితే ఎలిమినేట్ అయింది. రోహిణి ఇది వచ్చి చాలా లక్ అండి, ఎందుకంటే ఆమెకి ఓటింగ్ పవర్ తక్కువ ఉన్నా కానీ చాలా రోజులు తను నామినేషన్స్లోకి రాకుండా ఉండడం మూలాన తనకి కూడా అంతే ఫేమ్ వచ్చేసి అవుట్ సైడ్ వచ్చేసి ఓటింగ్ పవర్ లేకపోయినా తనకు క్రేజ్ ఉంది కాబట్టి, తను ఛానల్స్లో ప్రోగ్రామ్స్లో చాలా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి, ప్రోగ్రామ్స్లో అంతా చాలా ఉంది కాబట్టి తనకైతే 35,000 ఆఫర్ చేసి బిగ్ బాస్ పిలుచుకోవడం జరిగింది. ఆ లెక్కన 2,45,000 అయితే రోహిణికి వస్తుంది. ఆ లెక్కన 22 ల్యాక్స్ అయితే రోహిణి గెలుచుకోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన వ్యక్తి రానే వచ్చింది. అది ఎవరు అంటే విష్ణుప్రియ. విష్ణుప్రియకైతే గత సెకండ్ సీజన్ నుంచి విష్ణుప్రియకు ఆఫర్స్ ఇస్తూనే ఉన్నారంటండి బిగ్ బాస్. ఏమైనా చేసి విష్ణుప్రియని బిగ్ బాస్ హౌస్లోకి పిలుచుకొని రావాలని చెప్పేసి బిగ్ బాస్ ఆఫర్ ఇస్తూనే ఉన్నారంట. ఇంతకాలం వరకు విష్ణుప్రియ నో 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 అనేసి చెప్తూ వచ్చింది. తర్వాత బిగ్ బాస్ సీజన్ 8లో నీకు ఆఫర్ వచ్చింది, నీకు ఒకేసారి 50,000 ఇస్తాము అని చెప్పేసి ఉన్న కంటెస్టెంట్స్లో అందరికెల్లా హయ్యెస్ట్ అమౌంట్ ఆఫర్ చేయడం మూలాన తను బిగ్ బాస్ హౌస్లోకి రావడం అయితే జరిగింది. కానీ అది విష్ణుప్రియ ఏం చెప్పిందిరా అంటే, నేను వచ్చింది వచ్చేసి ఒకసారి ఎక్స్పీరియన్స్ చేద్దామని చెప్పేసి వచ్చింది. కానీ జనాల టాక్ ఏంట్రా అంటే కనుక 50,000 రూపీస్ అంత హయ్యెస్ట్ అమౌంట్ ఇచ్చింది కాబట్టి, ఇచ్చిండారు కాబట్టి విష్ణుప్రియ వచ్చింది అని చెప్పేసి. ఏదైతే ఏంటి, 50,000 రూపీస్ తీసుకున్న విష్ణుప్రియ పర్ వీక్ 3.5 ల్యాక్ అవుతుంది. టోటల్ ఓవరాల్గా 49 ల్యాక్స్. ఈ బిగ్ బాస్ సీజన్లోకెల్లా అందరికంటే హయ్యెస్ట్ అమౌంట్ తీసుకున్న వ్యక్తిగా రికార్డులో నిలిచిపోతుంది విష్ణుప్రియ. సీజన్ 1 నుంచి సీజన్ 8 వరకు లెక్కేసుకుంటే అందరికంటే హయ్యెస్ట్ అమౌంట్ తీసుకుంది విష్ణుప్రియనే. టాప్ 5 కంటెస్టెంట్స్ లాగా వచ్చింటే విష్ణుప్రియ రేంజే ఇంకోలాగా ఉండేది. కాకపోతే టాప్ 6 కంటెస్టెంట్స్లో విష్ణుప్రియ ఎలిమినేట్ అవ్వడం అయితే జరిగింది. తర్వాత టాప్ 5 కంటెస్టెంట్స్ గురించి మాట్లాడుకుందాము. నబీల్కి అయితే 30,000 ఆఫర్ చేయడం జరిగింది. ఎందుకంటే అవుట్ సైడ్ కూడా తనకు కూడా మంచి ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి 30,000 ఆఫర్ చేసి 2,10,000 రూపీస్ పర్ వీక్కి అవుతుంది. ఆ లెక్కన 31,50,000 రూపీస్ అయితే నబీల్ గెలుచుకోవడం అయింది. తర్వాత ప్రేరణకైతే 35,000 ఆఫర్ చేయడం జరిగింది. ఎందుకంటే తను కూడా ఒక ఆర్టిస్ట్ కాబట్టి, తను కూడా సీరియల్స్లో బాగా కనిపిస్తుంది కాబట్టి 35,000 ఆఫర్ చేసి 2,45,000 పర్ వీక్కి ఆమెకి తీసుకోగా 36,75,000 అయితే ఆమెకి ఇవ్వడం జరిగింది. తర్వాత అవినాష్కి వచ్చేసి ఏకంగా 40 ల్యాక్స్ ఆఫర్ చేశారండి. ఎందుకురా అంటే ముందు బిగ్ బాస్లో తక్కువ ఇచ్చినా కానీ ఈ నడం మా టీవీలో తను చాలా ఫేమస్ అయిపోయాడు కాబట్టి తనకైతే 2,80,000 రూపీస్ పర్ వీక్ ఇచ్చి 28 ల్యాక్స్ తను సంపాదించుకోవడం అయితే జరిగింది. తర్వాత గౌతమ్కి వచ్చేసి 30 ల్యాక్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే తను కూడా ఒక హీరో కాబట్టి, తను హీరో అయినా అంత ఓవర్ క్రేజ్ లేదు కాబట్టి ఉండే మామూలుగా అందరికీ శేఖర్కి, అభయ్కి, సోనియాకి ఇచ్చినట్టుగానే 30 ల్యాక్స్ ఇవ్వడం, 30,000 ఇవ్వడం అయితే జరిగింది. తను వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చారు కాబట్టి వీక్కి 2,10,000 రూపీస్ లెక్కేసుకుంటే తను 26 ల్యాక్స్ అయితే గెలుచుకోవడం జరిగింది. తర్వాత లాస్ట్ బట్ not least Nikhil. Nikhil గారికి వచ్చేసి ఏకంగా 35,000 అయితే ఇవ్వడం జరిగింది. 35,000, 30,000 కొంచెం క్లారిటీ తక్కువైంది కానీ 13 35,000 ఇవ్వడం అయితే జరిగింది. ఆ లెక్కన నిఖిల్ వచ్చేసి దగ్గర దగ్గర 35 to 36 lakhs అయితే దీంతో గెలుచుకోవడం జరిగింది. ఇప్పుడు చెప్పిందంతా వచ్చేసి వాళ్ళకి మా టీవీ వాళ్ళు ఇస్తున్న అమౌంట్. కాకపోతే ఇందులో కూడా ట్యాక్స్ కట్టాలి అని గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగిందంట. ఇందులో కూడా ఒక 12% ట్యాక్స్ పోను ఒక్కొక్కరికి 1 లక్షలో ఒక 10,000 నుంచి 12,000 తక్కువ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంది. ఇదంతా పోను టాప్ 5 కంటెస్టెంట్స్కి మాత్రము బయట ఉన్న టాక్ ప్రకారము 1.5 ఇస్తారు అనేసి అయితే ఒక టాక్ వినిపించింది. లాస్ట్ వీక్లో మాత్రము ఎవరికైతే ఇప్పుడు 2 ల్యాక్స్ ఉండే వాళ్ళకి 3 ల్యాక్స్, 3 ల్యాక్స్ ఉండే వాళ్ళకి 4 ల్యాక్స్, 1 ల్యాక్ ఉండే వాళ్ళకి 1.5 ల్యాక్ అలా ఇవ్వడం అయితే జరుగుతుంది అనే టాక్ అయితే ఉంది. అది నిజమో తౌలో మనకు తెలియదు, అబద్ధమో మనకు తెలియదు. కాబట్టి ఇంత ఈ ఇప్పుడు నేను చెప్పిన సమ్ అమౌంట్ అయితే మాత్రం పక్కా కరెక్ట్, 100% కరెక్టే. దీంట్లో అంతా వచ్చేసి మనకి ముఖ్యంగా ఏంట్రా అంటే వీళ్ళందరి సంగతి పక్కన పెడితే ఈ టాప్ 5 కంటెస్టెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళకి అమౌంట్తో పని లేకుండా వాళ్ళ ఫేమ్ వచ్చేసి ఒక రేంజ్కి వెళ్ళిపోతుందండి. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే టాప్ 5 కాదు టాప్ 10 లోపల ఉంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మా టీవీలో 1 ఇయర్ మీరు రెమ్యునరేషన్ తీసుకొని, తీసుకోకుండా కాదు, తీసుకొని మేము పిలిచిన ప్రోగ్రామ్స్ ఖచ్చితంగా ఆ 90% రానే రావాలా, వచ్చి ప్రోగ్రామ్స్ చేయనే చేయాలా అనేసి అయితే అగ్రిమెంట్ కుదుర్చుకుంటుంది మా టీవీ అని చెప్పేసి అయితే బయట టాక్ ఉంది. అది ఎంతవరకు నిజం రా అని చెప్పేసి మనకు తెలీదు. కాకపోతే ఫ్యూచర్ ముందు వచ్చిన సీజన్స్ వాళ్ళు అందరూ కూడా అంతే 1 ఇయర్ వరకు ఏ ప్రోగ్రామ్స్ అయినా రావడము వాళ్ళు చేయడం అయితే మనం చూస్తున్నాము. మోస్ట్లీ దాన్ని బట్టి చూస్తేనే వాళ్ళు ఏమైనా అగ్రిమెంట్ చేసుకోండొచ్చు అనుకుంటాము. కాకపోతే వాళ్ళు ఫ్రీగా రారు కానీ అమౌంట్ ఇస్తారంట. కానీ పిలిచినప్పుడు వాళ్ళు వచ్చి కంపల్సరీ ఏ ప్రోగ్రామ్ ఉన్నా వాళ్ళు ఈ ప్రోగ్రామ్ మాత్రం అటెండ్ కానే కావాలి అనేసి అగ్రిమెంట్ అయితే చేసుకుంటారు అని చెప్పేసి బయట టాకు. అది ఎంతవరకు నిజం రా అని చెప్పేసి మనకు కూడా తెలియదు. ఎందుకంటే మా టీవీ వాళ్ళు సీక్రెట్గా అదంతా ప్లాన్ చేస్తారు కాబట్టి అవుట్ సైడ్ వచ్చిన టాక్తో మనం మాట్లాడేకవుతుంది. ఇకపోతే అందరి గురించి చెప్పాము కదా, అందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ టాప్ 5 కంటెస్టెంట్స్ ఇంకా ముందరికి వెళ్ళి ఇంకా బాగా డబ్బులు సంపాదించుకొని ఫేమ్ సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ జై హింద్.